వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సహకారమే మా సూత్రం. విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. గాంధీజీ అమరజీవి వైశ్యరత్న రోశయ్య, భారత్ టైగర్ కల్నల్ సంతోష్ బాబు, ఎందరో మహిళామణుల మహాపురుషుల కన్న ధన్య జాతి మాది. జగతిలో ఎక్కడ ఉన్నా మేమంతా ఒక్కటే అని అందరి సంక్షేమమే.
ఆర్థిక సహాయం అడిగి ఉన్నారు పలుకూరు సుబ్రహ్మణ్యం సార్ గారి ద్వారా. ఆమె వేరే చిన్న వర్క్ ఉండి, అంటే అక్కడ వాళ్ళ పనిచేసే చోట పర్మిషన్ దొరక్కపోవడం వల్ల రాలేకపోయినారు. సార్ ద్వారానే వచ్చింది కాబట్టి సార్ ద్వారా ఇచ్చి మనము ఇస్తున్నాము, చేస్తున్నాము. దున్ రమేష్ గారిని మరియు దాత సుబ్బరాయుడు గారిని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. 5,000 రూపాయలు ఇస్తున్నాం సార్.
సార్.
సార్, దీన్ని చెక్కింగ్ చేసిన.
పట్టుకో.
ఆ పుస్తకం పెడతారు.
ఏం సార్, వయసు ఉంటే పెట్టవచ్చు సార్.
ప్రొద్దుటూరు AVOPA ప్రముఖులందరూ అసలు రెగ్యులర్గా మాట్లాడుకునేటట్లుగా ఊర్వారికమివ బంధనంలో మీ అందరికీ మేము తోడు ఉన్నాము అన్నటువంటి సంఘటిత భావం నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ శుభ సందర్భంగా నేను ఇన్ఫార్మ్ చేయాల్సింది ఏమిటంటే, చిట్టెం రమేష్ గారు అంటే మొదటి నుంచి చెప్తూ ఉంటాము, చేతికి వెముక లేని దానవీరుడు చేయిలాగా మా కడప విద్యానిధికి ముగ్గురు పిల్లలకు డొనేషన్ ఇవ్వడం జరిగింది. రియల్లీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు sir. Thank you very much. America నుండి వచ్చి రాకముందే డాక్టర్ గారు ఎక్కడున్నారు అన్నారు. వెంటనే ఈ అనౌన్స్డ్ జనరల్గా అడిగితేనే అన్నం పెడుతుందో అన్నట్లుగా అడగంది అమ్మ అన్న అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, కానీ రమేష్ గారు అడగకుండానే దాన ధర్మాలు చేస్తున్నారు. Really thank you very much sir. వారిని ఆ భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఆల్రెడీ ఉన్నాయనుకుంటాను, ఆయురారోగ్యాలతో
ఇంకా పెంచు మనకు దానాలు ఇంకా వస్తాయి.
నేను 100 సంవత్సరాలు వర్ధిల్లు సార్ అంటే ఇప్పటి నుంచే 100 సంవత్సరాలు అని అంటున్నారు ఉపేంద్ర గారు.
సార్, ఒక చిన్న విషయము డాక్టర్ గారికి తెలియదేమో, నేను ఇంతకు ముందు ఈ ఫంక్షన్ అటెండ్ జరిగింది.
అష్టైశ్వర్యాలు ఆడుతూ పాడుతూ నడుస్తున్నారు.
నేను ఎవ్రీ ఇయర్ 15,000 రూపాయల లెక్క నేను ఈ స్కాలర్షిప్లు పిల్లలకి డిస్ట్రిబ్యూషన్ పేద విద్యార్థులకు ఇస్తానని చెప్పి ఆ రోజే వాగ్దానం చేశాను. ఆ వాగ్దానాన్ని నా వంతుగా నేను ఉన్నన్ని రోజులు ఆ 15,000 కంటిన్యూ చేస్తాను ఆ కడప విద్యానిధికి.
Thank you sir,
ఒక నచ్చిన విషయం ఏమంటే కడప విద్యానిధి వాళ్ళు జిల్లాలో ఉండే అందరి అప్లికేషన్లు తీసుకొని కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి మనవంతుగా ఇవ్వాలనే ఉద్దేశంతో నేను కూడా ఎవ్రీ ఇయర్ 15,000 ఇస్తాను.
thank you sir, thank you very much.
మా వాహనం.
Thank you sir.
పోదామా అమ్మవారు?